హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మళ్ళొక మరి ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా డేస్ అవుతుందండి నేనైతే మళ్ళీ వీడియోస్ తీయక. ఈ మధ్యలో చాలా లాంగ్ టైం అవుతుందండి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. అసలు యాక్చువల్లీ వీడియోస్ తీయట్లేదు, తీసినా అప్లోడ్ చేయలేకపోతున్నాను. టైం అనేది సెట్ కావట్లేదు. ఎక్కువ షార్ట్స్ తీస్తున్నానండి. ఇంకా చూస్తున్నారు కదా నా షార్ట్స్ అయితే. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like, share, comment చేయండి. ఇంకా నేనైతే ఇది రాఖీ రోజు సెల రాఖీ రోజు మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ అండి. చాలా హడావుడిగా హంగామాగా ఫ్యామిలీ అంతా వచ్చారండి. అన్నయ్య వదినకి అన్నయ్యకి రాఖీ కట్టడానికి అయితే మొత్తం ఆల్మోస్ట్ ఈ బ్లాక్స్ అన్నీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో బ్లాక్సే ఉంటాయండి. అండ్ రాఖీ రోజు అన్నయ్య వాళ్ళ ఇంట్లో అత్తయ్యలు ఇంకా ఉంటారు కదా రాఖీ కట్టడానికి చాలా మంది వచ్చారు. నేను వీడియోస్ అయితే మొత్తం కంప్లీట్గా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే తీసానండి. ఇంకా మా ఇంట్లోనైతే నేను ఏం తీయలేదు వీడియోస్. అసలు చెప్తున్నాను కదండి, అసలు గుర్తు రావట్లేదు. లాంగ్ వీడియోస్ తీయాలి, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలని అసలు తాట్లేదు. షార్ట్స్ మీదకి వెళ్తుంది, షార్ట్స్ తీస్తే లాంగ్ తీయట్లేదు, లాంగ్ తీస్తే షార్ట్స్ తీయట్లేదండి. ఏందో అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఘనంగా జరిగిన రాఖీ వేడుక అండి, చాలా బాగా జరిగింది. ఇంకా పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, అక్కలు, నేను, ఇంకా చెల్లె, చా ఇంకా చాలా మంది వచ్చారండి. ఇక్కడైతే చిన్నత్తయ్య చూసారు కదా, ఇక్కడ మా తమ్ముడు నిల్చున్నాడు అండి. అన్నయ్య వాళ్ళ ఇంట్లో రాఖీకి అయితే అందరు వచ్చారు. రాఖీ అయితే కట్టారు, రాఖీ అయితే కట్టారు చూడండి. నేనైతే కట్టినప్పుడు లాంగ్ వీడియో అయితే తీయలేదండి, షార్ట్స్ తీసాను. నేనైతే కట్టిన తర్వాతకి ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారు. పెద్దత్తయ్య చిన్నత్తయ్య అయితే వచ్చారు. ఇంకా పెద్దత్తయ్య అయితే రాఖీ కడుతుంది, దాని తర్వాతకి చిన్నత్తయ్య, దాని తర్వాతకి మా తోటి కోడలు అండి. మా తోటి కోడలు కూడా మా అన్నయ్యకి రాఖీ కడుతుందండి. ఇంకా పిల్లలకైతే మా పిల్లలైతే వాళ్ళ తమ్ముడు వాళ్ళకంటే మా మరిది పిల్లలకి ఇంకా మా పిల్లలైతే రాఖీ కడతారండి. చూడండి, అదంతా అయితే నేను వీడియో తీశాను. ఎంతో చూడండి, ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఎంతమందో అసలు యాక్చువల్లీ చెప్పాలంటే ఇంకా కట్టడానికి వచ్చిన వాళ్ళైతే కట్టేసి వెళ్ళిపోయారండి. ఉన్న వాళ్ళు ఉన్నట్లయితే అసలు ఎంత హడావుడి, ఎంత మంది ఉండో అసలు. కానీ ఇంకా ఇక్కడ కట్టేసి వాళ్ళు కూడా ఇంకో దగ్గరికి వెళ్ళిపోవాలి కదా, సో అట్లా అనేసి కట్టిన వాళ్ళు కట్టినట్లయితే వెళ్ళిపోయారండి. మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరుగుతుందండి. చెప్పాలంటే చాలా మంది మా అన్నయ్యకైతే చేయి నిండిపోతుందండి రాఖీకి అయితే అసలు. చాలా బాగా ఘనంగా జరుగుతుంది రాఖీ సెలబ్రేషన్. చూడండి, ఇక్కడ మా అన్నయ్యతో మా తమ్ముడు కూడా కూర్చున్నాడండి, మా చిన్న తమ్ముడు.
ఇంకా అత్తయ్య అయితే ఇంకా రాఖీ కడుతుంది. దాని పెద్ద అత్తయ్య అయిపోయిన తర్వాతకి చిన్న అత్తయ్య అయితే రాఖీ కడుతుంది చూడండి. దాని తర్వాతకి అయితే ఇంకా మా తోటి కోడలు అయితే రాఖీ కడుతుంది అన్నయ్యకి. దాని తర్వాతకి అయితే పిల్లలు కడతారు. ఇక్కడ వదినైతే కిచెన్లో వంట చేస్తుందండి. ఆ రోజు స్పెషల్ స్పెషల్స్ అయితే పప్పుచారు అండ్ మసాలా వంకాయ. ఎందుకంటే రాఖీ కట్టినప్పుడు అయితే భోజనం పెట్టడం అనేది మా ఇంట్లో ఆనవాయితీ అండి. మా ఇంట్లో పద్ధతి స్టార్టింగ్ నుండి ఉంది. ఇంకా పెద్ద అత్తయ్య, చిన్న అత్తయ్య, నేను, మా చెల్లి అంటే మా తోటి కోడలు ఇంకా అందరం ఉన్నాం అనేసి అయితే అన్నయ్య అయితే భోజనాలు పెట్టాడు చూడండి. ఇంకా రాఖీ సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఎవ్రీ ఇయర్ ఇంకా చాలా బాగా జరుగుతుంది. ఫైనల్గానైతే మా చెల్లి వచ్చింది. మా చెల్లి మీ అందరికీ తెలిసిందే కదండి, పెళ్లి కూతురు. ఈ బ్లాగ్ నేను రాఖీ ఎప్పుడైతే ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే చెప్తున్నాను కదండి అసలు వీలు కావట్లేదు, కొంచెం పని అయితే ఎక్కువైతుంది. ఇక్కడ అత్తయ్యలు, మమ్మీ, తమ్ముడు, మా మరిది ఇంకా వీళ్ళైతే కూర్చున్నారు. దాని తర్వాతకి మా వదిన అండి, మా మా అన్నయ్య వాళ్ళ వైఫ్, ఇంకా మా వదిన కూడా ఇక్కడికి వచ్చిందండి. ఇంకా మా అన్నయ్యకి మా డాడీకి కట్టిద్దాం అనేసి ఇక్కడ అన్నయ్య వదిననైతే వంట చేస్తున్నారు. మా చెల్లి కూడా వచ్చింది. ఇక్కడ మా తోటి కోడలు వాళ్ళు పిల్లలు అయితే బెడ్రూమ్లో కూర్చున్నారు చూడండి. మా మా చిన్న బాబు అయితే ఏడుస్తున్నాడు, వాడిని ఆడిస్తుంది. ఇక్కడ మా చెల్లి తెలిసిందే కదా, పెళ్లి కూతురు అండి. రీసెంట్గా తనకైతే పెళ్ళైంది. వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, తను కూడా వచ్చిందండి. ఇంకా ఫైనల్గానైతే రాఖీ అయితే చాలా బాగా జరిగింది మేము అనుకున్న దానికన్నా. రాఖీ రోజు అయితే అసలు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అసలు గ్యాప్ ఉండదండి చెప్పాలంటే. ఎందుకంటే మేము కట్టడానికి, మీ మా దగ్గర కట్టడానికి ఒకరు వస్తే మళ్ళీ మేము కట్టడానికి ఇంకో దగ్గరికి వెళ్ళాలి, ఇటు తిరగడం అటు తిరగడం, ఇదే హరీబరీ ఇదే హరీబరీ అవుతుంది. మా కొత్తింట్లో రాఖీ పండుగ సెలబ్రేషన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తింట్లో జరిగిన ఫస్ట్ వేడుకనైతే వరలక్ష్మి వ్రతం అండి. వరలక్ష్మి వ్రతం తర్వాతనైతే రాఖీ పండుగ, దాని తర్వాతకి అయితే ఇంకా వినాయక చవితి. ఇది వచ్చేసి మీరు అనుకుంటున్నారేమో మళ్ళీ వరలక్ష్మి వ్రతం. అవునండి, నేను చేసినప్పుడు వదినైతే వరలక్ష్మి వ్రతం వ్రతం అయితే చేయలేదు. ఇది వదిన రాఖీ పండుగ అయిపోయిన నెక్స్ట్ ఫ్రైడే మాత్రం వదిన వరలక్ష్మి వ్రతం అయితే చేసిందండి. ఎందుకంటే వదినకి ఆఫీస్ ఉండే, సో అప్పుడు కుదరలేదు అనేసి మాత్రం ఇంకా నెక్స్ట్ వీక్ ఫ్రైడే అయితే పెట్టుకుంది. చూడండి దర్వాజకైతే ఎట్లా డెకరేషన్ చేశారో. ఎందుకంటే కొత్త ఇంట్లో ఫస్ట్ వరలక్ష్మి వ్రతం కదా, వదిన కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంది. ఎవ్రీ ఇయర్ కూడా చేసుకుంటుందండి వదిన రాఖీ సెలబ్రేట్. బట్ ఏంటంటే వీడియోస్ తీయలేదు, అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఛానల్ స్టార్ట్ చేసినాం అండ్ కొత్త ఇంటికి వచ్చాం. ఇంకా నేనైతే అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ అయితే వీడియో అయితే తీసాను. అసలు యాక్చువల్లీ అయితే షార్ట్స్ ఎక్కువ అప్లోడ్ చేశానండి లాంగ్ కన్నా. అసలు నాకు థాట్ రాలేదు లాంగ్ తీయాలంటే. అసలు పెళ్లి వీడియోస్ కూడా మిస్ అయిపోయినాయండి. నేను పెళ్లి వీడియోస్ కూడా తీయాల్సిందే, కానీ మర్చిపోయానండి, గుర్తు రావట్లేదు. ఇక్కడ వదిననైతే తోరణం పూజ జరుగుతుంది కదా, ఇంకా అన్నీ అయితే కంకణాలకైతే పసుపు అయితే రుద్దుతుంది. వదిననైతే చాలా ఘనంగా అండ్ తనకు నచ్చిన రీతిగా వచ్చిన రీతిగానైతే వరలక్ష్మి వ్రతం కొత్తింట్లో అయితే జరుగుతుంది, చేసుకుంది మా వదిన కొత్తింట్లో రాఖీ పండగ కొత్తింట్లో వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకుంది. వదిన జాబర్ అండి, తను డ్యూటీకి వెళ్తుంది. సో తనకైతే వీలు కుదరలేదండి. సో అందుకనేసి నెక్స్ట్ ఫ్రైడే ఫస్ట్ అంటే వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకున్నాను. నెక్స్ట్ వీక్ అయితే వదిన చేసుకుంది. వదినకు కన్వీనియంట్గా వీలు లేకుండే ఎంత బాగా చేసిందో చూడండి. మా వదిననైతే వరలక్ష్మి వ్రతం ఎంత బాగా డెకరేట్ డెకరేట్ చేసుకుంది అయినంత అయినంత. ఇంకా తనైతే పూజకైతే స్టార్ట్ అయింది. అక్కడ అంటే మొబైల్లో ఉంటుంది కదండి పూజా విధానం, పూజా విధానం అయితే పెట్టుకొని కంప్లీట్గానైతే వదిన పూజ అయితే స్టార్ట్ చేసింది చూడండి. ఇంకా నేను, అన్నయ్య, వదిన, పిల్లలు అందరం అయితే పూజలో కూర్చున్నామండి. చాలా బాగా అనుకున్నట్టయితే మేమైతే పూజ చేసుకున్నాం. పూజ అయిపోయేసరికి ఆల్మోస్ట్ అయితే ట్వెల్వ్ థర్టీ అయిందండి. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది పూజ విధానం అంతా కంప్లీట్ అయ్యేసరికి. అందుకే అండి నేను వీడియో అక్కడోటి అక్కడోటి అయితే క్లిప్ షూట్ చేశాను. ఇంకా అక్కడైతే పంచామృతాలు కలిపిందండి వదిన చూడండి. ఇంకా ప్రసాదాలు చేసిందండి. ఏంటిదంటే బెల్లం పరమన్నం, సేమియా, పులిహోర అండి. చాలా బాగా చేసింది ప్రసాదాలు కూడా. ఇంకా వదిన పూజ అయిపోయిన తర్వాతకి ఒక్కొక్కరు అయితే వాయనంకి అయితే వచ్చారండి. నేను వాయనం క్లిప్స్ నేను తీయలేదు, నేను చెప్తున్నాను కదండి మంచి మంచి వీడియో క్లిప్స్ అయితే నేను మర్చిపోతున్నాను. అసలు నా బుర్ర ఎందుకు పనిచేయడం లేదో నాకే అర్థం కావట్లేదండి. నాకు వీడియో అప్లోడ్ చేసినప్పుడు అర్థమవుతుంది ఈ క్లిప్ మిస్ చేశాను, ఆ క్లిప్ మిస్ చేశాను అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా పెళ్లి వీడియోస్ కూడా అండి ఎక్కువ షార్ట్స్కి ప్రియారిటీ ఇచ్చా కానీ నేను లాంగ్కి ఇవ్వలేకపోయానండి. అసలు లాంగ్కి ఇవ్వాల్సింది కానీ మిస్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే చాయిస్ లేదండి. అక్కడ ప్రసాదాలు అయితే చూపిస్తున్నాను చూడండి. పులిహోర అన్నము, అక్కడనేమో ఇంకా సేమియా, అది అదైతే పంచామృతము, అక్కడ బెల్లం పరమాన్నం అండి. బాగా చేసింది వదిన, వంటలు కూడా చాలా బాగా చేస్తుందండి. ఫైనల్ అయితే వదినది వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యాలు ఎక్కియడము ఇంకా ప్రాసెస్ ఉంటుంది కదా అండి. దాని తర్వాతకనైతే అక్కడంతా క్లీన్ చేస్తుంది. ఎందుకంటే ఇంకా ఆ రోజు జాడికర్ర పెట్టదు కదా అండి. ఇంకా క్లాత్తోనైతే క్లీన్ చేసుకుంటుంది చేసుకుంటుంది. ఎందుకంటే ఇంటికి వాయనం తీసుకోవడానికి అయితే వస్తారు కదా అండి, కొంచెం ఇల్లు అయితే క్లీన్ ఉండాలి కదా. చూడండి ఎంత బాగా చేసిందో దేవుడు, ఇంకా ప్రసాదాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇంకా ఫైనల్గానైతే వదిన వాళ్ళ కొత్త ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకుందండి తనైతే.
ఇంకా ఈ ఇంట్లో నుండి ఇక నుండి రెగ్యులర్ బ్లాగ్స్, కొత్తింటి బ్లాగ్స్ అయితే వస్తాయండి. షూట్ చేస్తున్నాను నేనైతే, పెడతానండి, డైలీ పెడతాను. ఇంకా మొన్న పెళ్ళికి వెళ్ళాను కదా, ఈ టూ డేస్ అలసిపోయానండి, పెట్టలేదండి. పెడతా పెడతా అనడం వరకు అవుతుంది, వీడియోలు అయితే పెట్టడం లేదండి. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.